హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో వరలక్ష్మి వ్రతంకి తప్పకుండా చేసుకునే వడపప్పు, పానకం, అలాగే పచ్చి చలివిండి ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. అలాగే రోజు వేరేటి ఏ ప్రసాదాలు చేసినా ఇవి మాత్రం తప్పకుండా చేసి పెట్టాలండి. వడపప్పుకి పెసరపప్పు అలాగే చలివిండికి బియ్యం నానబెట్టుకున్నామంటే ఈ ప్రసాదాలు అయితే కేవలం ఐదు పది నిమిషాల్లో చేసుకోవచ్చండి. సింపుల్ రెసిపీసే కానీ కొంతమందికి చలివిండి చేసేటప్పుడు లూజ్గా అయిపోవడం అలా జరుగుతుందన్నమాట. సో అలా జరగకుండా పిండి ముద్ద పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలనేది వీడియోలో అయితే క్లియర్గా చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ముందుగా చలిపిండి కోసం ఏదైనా ఒక కప్పుతో ఒక కప్పు నిండుగా బియ్యం తీసుకొని బియ్యాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి తర్వాత నీళ్లు వేసి బియ్యాన్ని రెండు గంటల పాటు నానబెట్టుకోండి. ఇక్కడ నేను చూపించినంత కప్పుతో బియ్యం తీసుకున్నారంటే మీడియం సైజులో చలిపిండి ముద్ద వస్తుందన్నమాట. మీకు వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ బియ్యాన్ని రెండు గంటలు నానబెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. బియ్యం అయితే చక్కగా ఇలా నానిపోయింటాయి అన్నమాట. ఇప్పుడు బియ్యాన్ని మళ్ళీ ఒకసారి అదే నీళ్లతో కడిగేసి ఆ నీళ్లు మొత్తం పక్కకు వంచేసేయాలి. నీళ్లు పక్కకు వంచేసి బియ్యాన్ని మాత్రం ఇలా జాలీల గిన్నెలోకి వేసుకొని నీళ్లు మొత్తం వడవనివ్వండి. బియ్యాన్ని వీడియో క్లిప్లో చూపించిన విధంగా జాలి గిన్నెలో కొద్దిగా పల్చగా చేసుకొని పదహైదు నిమిషాల పాటు ఆరనివ్వండి. పదహైదు నిమిషాల కల్లా బియ్యం అయితే లైట్గా ఆరిపోతాయండి. మరీ డ్రైగా అయిపోవాల్సిన అవసరం లేదనమాట. మనం బియ్యాన్ని చేత్తో పట్టుకుంటే తేమలాగా తగులుతుంటే సరిపోతుంది. అలా ఆరిన తర్వాత బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు బియ్యం సరిగ్గా మిక్సీ జార్లో తిరగవు కాబట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మిక్సీ పట్టేసుకోండి. ఇలా మధ్య మధ్యలో చేత్తో కలుపుకుంటూ మిక్సీ పట్టుకున్నారంటే రవ్వేం లేకుండా బియ్యం బాగా పొడిలాగా అయిపోతాయి. ఇలా పొడిలాగా అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక ముక్కాలు కప్పు బెల్లం తీసుకొని బెల్లం మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బియ్యం పిండిలో కలిసిపోయేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఇలా చేత్తో కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. అలాగే బెల్లం ఒకేసారి ఎక్కువగా వేసుకున్నారంటే చలిపిండి లూజ్ అయిపోతుంది అనమాట. సో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. ఇలా కాకుండా ఫస్ట్ బియ్యం పిండిని పట్టుకున్నాం కదా, దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత బెల్లం పొడిని మిక్సీలో పట్టుకొని తర్వాత కొద్దిగా బెల్లం పొడి వేసుకుంటూ కలిపేసుకోవచ్చు అండి. అలా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఫస్ట్ ఇక్కడ ఒక అరకప్పు మాత్రమే బెల్లం పొడి వేసి మొత్తం మిక్సీ పట్టేసుకున్నానండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలిపేసుకున్నాను అనమాట.
ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ చలిపిండి కనుక ముద్దలాగా రాకపోతే మిగిలిన బెల్లం పొడిని మిక్సీ జార్లో వేసుకొని బెల్లం పొడిని మెత్తగా మిక్సీ పట్టేసుకొని కొద్దిగా బియ్యం పిండి వేసి మిక్సీ పట్టారంటే ముద్దలాగా అవుతుందండి. సేమ్ ఇదే ప్రాసెస్లో చలిపిండి మొత్తాన్ని మళ్ళీ మిక్సీ పట్టేసుకోండి. ఇలా కాకుండా మొత్తం ఒకేసారి మిక్సీ జార్లో ఉంచి ఇంకా బెల్లం యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నారంటే మిక్సీ అయితే సరిగ్గా తిరగదండి. సో మిక్సీ పోతుందన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా పట్టుకున్నారంటే ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తాన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత చేత్తో బాగా పిసికేసేయండి. ఇలా చేత్తో పిసుకుతూ ఉన్నామంటే చలిపిండి అయితే ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ముద్దలాగా వచ్చేస్తుందండి. ఇప్పుడు అందులో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి మొత్తం పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నానండి. కరెక్ట్గా సరిపోయిందనమాట. నెయ్యి మరీ ఎక్కువగా వేసుకున్నా కూడా తినేటప్పుడు ఎగటుగా అనిపిస్తుంది అనమాట. సో చూసుకొని కొద్దిగా యాడ్ చేసుకోండి. ఫైనల్గా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు కానీ లేదంటే ఎండు కొబ్బరిని కానీ కొద్దిగా నెయ్యిలో ఫ్రై చేసుకొని వాటిని వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ నా దగ్గర ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు ఉంటే అవి వేసుకొని అలాగే కొద్దిగా యాలకుల పొడి వేసుకొని కలిపేసుకున్నాను. ఇలా కలిపేసుకున్నామంటే చలిపిండి అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా చలిపిండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా రెడీ అయిపోయిన చలిపిండిని ఒక బౌల్లో పెట్టేసి దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవడమేనండి. చూసారు కదండి, చాలా సింపుల్గా అలాగే చిన్న చిన్న టిప్స్తో చలిపిండిని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా. చలిపిండిని ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే పైన కొద్దిగా డెకరేషన్ కోసం జీడిపప్పులు అయితే వేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. అంతేనండి, పర్ఫెక్ట్గా చలిపిండి ముద్ద అయితే రెడీ అయిపోయిందనమాట. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా నేను చెప్పినట్లుగా టిప్స్ పాటించి చేసుకున్నారంటే చలిపిండి లూజ్గా అయిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇంకా రెండవ రకం ప్రసాదం వచ్చేసి పానకం. ఇది అందరికీ తెలిసిన రెసిపీనేనండి. కాకపోతే వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి ఇది కూడా షూట్ చేశాను అనమాట. ఒక గిన్నెలోకి రెండు స్పూన్ల బెల్లం పొడి వేసుకొని అందులో తగినన్ని వాటర్ వేసుకోవాలి. మనం బెల్లం ఎంత తీసుకుంటామో దాన్ని బట్టి నీళ్లు వేసుకోవాలండి. అలాగే ఒక మూడు మిరియాల్ని కచ్చాబిచ్చగా దంచుకొని వేసుకొని తర్వాత కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. ఇక్కడ నేనైతే డైరెక్ట్గా యాలకుల పొడి వేసుకున్నానండి. మీరు అప్పటికప్పుడు యాలకుల్ని తుంచుకొని కూడా వేసుకోవచ్చు అనమాట. అంతే. ఇంకా మూడవ రకం ప్రసాదం వచ్చేసి వడపప్పు. దీనికోసం అయితే ఒక అరకప్పు పెసరపప్పు తీసుకొని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. పెసరపప్పు తొందరగా నానిపోతాయండి. అరగంట నానితే సరిపోతుందనమాట. అరగంట కల్లా పెసరపప్పు అయితే చక్కగా నానిపోయింది చూడండి.
ఇప్పుడు అందులో ఉండే నీళ్లు మొత్తం వంచేసి పెసరపప్పుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత పైనుంచి ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి దేవుడికి ప్రసాదంగా పెట్టడమేనండి. నేనైతే ఎప్పుడూ వడపప్పు ఇలాగే చేస్తానండి. కొంతమంది అయితే క్యారెట్ తురిమి దాన్ని తాలింపులాగా వేసి చేస్తారనమాట. నేనైతే ఇలాగే చేస్తానండి. అంతేనండి, సింపుల్గా మూడు రకాల ప్రసాదాలను అయితే ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా. మీరు కూడా రాబోయే వరలక్ష్మి వ్రతానికి ఈ మూడు రకాల ప్రసాదాలు చేసి పెట్టి అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోండి. అమ్మవారి ఆశీర్వాదాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.